హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandieswara yoga. మన ఛానల్లో అసలు ఎటువంటి కంటెంట్ ఉంటుంది, ఎటువంటి కంటెంట్ అనేది నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను అనే దాని గురించి ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తానండి. మన ఛానల్లో ఎటువంటి కంటెంట్ ఉంటుంది అనేది మీ అందరికీ తెలియాలి కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఏది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా నేను సర్టిఫైడ్ యోగా టీచర్ కాబట్టి నేను మీ అందరికీ యోగా వీడియోస్, ఇంకా motivational videos, ఇంకా మోటివేషనల్ స్టోరీస్ ఇట్లాంటివన్నీ కూడా మన ఛానల్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. ప్రతిరోజు ఇలాంటి కంటెంట్ వీడియోస్ అయితే నేను మీతో షేర్ చేస్తూ ఉంటానండి. మీరు మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మీకు ఎటువంటి కంటెంట్ ఇంట్రెస్ట్ ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు యోగా ఇంట్రెస్ట్, హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదండి. ప్రతి ఒక్కరికి హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి హెల్త్కి సంబంధించి కూడా మీకు ఏదైనా వీడియోస్ కావాలి, మనకి ముద్రలు ఉంటాయి, ఇప్పుడు మైగ్రేన్కి సంబంధించి కొన్ని బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, హెడ్కి సంబంధించి కొన్ని మసాజ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఇట్లాంటివన్నీ చేస్తే మైగ్రేన్ సమస్య, హెడేక్ సమస్య అనేది తగ్గుతుంది. ఇంకా గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్, ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మన యోగాలో సొల్యూషన్ అనేది మనం యోగా చేస్తే ఖచ్చితంగా తగ్గించుకోవచ్చండి. డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు అనమాట. ఇంకా బీపీని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఇంకా మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా యోగా అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి యోగా నేర్చుకోవాలి, ఇంట్రెస్ట్ ఉంది అని ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను, మీరు నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి. ఆన్లైన్ క్లాసెస్ అనేది నేను స్టార్ట్ చేసినప్పుడు మీరైతే ఆన్లైన్ క్లాసెస్లో అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఏ డౌట్ ఉన్నా సరే ఇంకా మీకు motivational videos కూడా పెడుతూ ఉంటాను. ప్రతి ఒక్కరికి మోటివేషన్ అనేది చాలా చాలా అవసరం. మనం ఏదైనా సరే జరుగుతున్నప్పుడు మనం డైవర్ట్ అయిపోతూ ఉంటాం. ఎవరైనా సరే మనల్ని డిస్టర్బ్ చేసినా డైవర్ట్ అయిపోతుంది. అందుకని మనం ప్రతిరోజు motivational videos కానీ మోటివేషనల్ స్టోరీస్ కానీ వింటూ ఉంటే మనకేంటంటే మోటివ్ అవుతూ ఉంటాం అన్నమాట. మోటివేట్ అవుతూ ఉంటే మనం మన కెరియర్ మీద ఫోకస్ అనేది చేస్తాం. కాబట్టి మోటివేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మనకి యోగాలో కూడా మోటివేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం యోగా కొద్ది రోజులు చేస్తాం, మనం ఆపేస్తాం. కాబట్టి మనం అలా ఆపకుండా ఉండాలి అని అంటే మోటివేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యోగాలో మోటివేషన్ అనేది ఇప్పుడు మీరు ఒక 1 మంత్ చేశారు యోగా, ఆపేస్తారు. అదే మనం డైలీ మోటివేట్ చేస్తూ ఉంటే, యోగా చేయండి హెల్త్కి మంచిది అని చెప్పి మోటివేట్ చేస్తూ ఉంటే మనం రెగ్యులర్గా యోగా అనేది చేస్తాము. కాబట్టి motivational videos కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటానండి. మన ఛానల్‌లో అయితే ఇటువంటి కంటెంట్ అనేది నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. ఈ విషయాన్ని నేను మీకు తెలియచేయాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మరి మన ఛానల్‌లో ఇలాంటి కంటెంట్ అనేది మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మన ఛానల్‌లో ఇటువంటి కంటెంట్ అనేది నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. మీకు ఎలా అనిపించింది, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మీకు తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. Thanks for watching.